Hi friends, welcome to Lakshmi's kitchen. Friends, ఈరోజు అయితే మేము బాలామృతం పిండితో ఒక కేక్ తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నేను చాలాసార్లు ట్రై చేశాను అనమాట. చాలా బాగుంది కూడా, స్పాంజీగా వచ్చింది. దీనికి మేము గుడ్లతో తయారు చేసామన్నమాట. ఆ గుడ్లు ఎన్ని తీసుకోవాలంటే 4 గుడ్లు అనమాట. 4 గుడ్లు తీసుకున్నాము. సొన వేరాగా, వైట్ సొన వేరాగా, ఎల్లో కలర్ది సొన ఉంటుంది కదా, అది వేరాగా మనం అదే బీట్ చేసుకోవాలన్నమాట. బీట్ చేసుకున్న వెంటనే చూడండి ఫ్రెండ్స్, నురుగు నురుగులాగా వస్తుంది. ఎంత నురుగు ఫామ్ అవుతుందో. ఈలోపు నేను 4 కప్పులు బాలామృతం పిండిని మిక్సీ పట్టుకోవడానికి అనేసి 4 కప్పులు వేసుకున్నాను అనమాట మిక్సీ గిన్నెలో. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ పట్టుకోవడానికి అని చెప్పి నేను 4 కప్పులు వేసుకున్నాను కదా. 4 కప్పుల్లో కొంచెం షుగర్ యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ పిండిలో కూడా షుగర్ ఉంటుంది కాబట్టి బాలామృతం పిండిలో 3 యాలకుల పలుకులు వేసుకున్నాను అనమాట. చూడండి, ఈ బీట్ చేసుకొని ఉంచుకున్నాం కదా గుడ్లు సొన, దాంట్లో కొంచెం కొంచెం ఈ మిక్సీ పెట్టుకున్న దాన్ని పిండిని కలుపుకుంటూ ఇలా తిప్పుకోవాలన్నమాట. ఒకే లెవెల్లో తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రకంగా చేసి పెడితే ఈ బాలామృతం పిండితో ఎన్నో రకాలుగా రెసిపీస్ చేయొచ్చు. మీకు ఎప్పటికప్పుడు వీడియోస్ కూడా పెడుతుంటాను ఈ బాలామృతం పిండితో ఎలా చేస్తే బాగుంటుంది అనేది. ఇదంటే స్పాంజీ కేక్ కాబట్టి ఫ్రెండ్స్ చూడండి, కొంచెం కలుపుకున్నాం కదా, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ కలుపుకుంటుండాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి, ఒకే లెవెల్లో కలుపుకోవాలన్నమాట. నాకైతే 2 కప్పులు పాలు పట్టిందనమాట, అంటే అర లీటర్ అనమాట. చూడండి, అలా కలుపుతూనే కొలిది, ఎందుకంటే ఇందులో అన్ని పప్పులు మిక్స్ అయ్యి ఉంటాయి కాబట్టి కలుపుతుండగా థిక్నెస్ వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, బేకింగ్ పౌడర్ కూడా వేసుకున్నాను. ఈ బేకింగ్ పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకే లెవెల్లో అలా కలుపుతుండగా కలుపుతుండాలన్నమాట. ఇవి లోపు నేను ఈనో ప్యాకెట్ తీసుకున్నాను అనమాట, ఆరెంజ్ ఫ్లేవర్ కోసం. చూడండి ఫ్రెండ్స్, ఇది కలుపుతుండగా నురగలాగా ఎలా బబుల్స్ లాగా వస్తుంటుందో ఫ్రెండ్స్, పొంగుతుంది. చూడండి, ఇలా పొంగుతుందన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెకి నెయ్యి అప్లై చేసుకొని మిక్స్ చేసుకున్నాం కదా ఈ బ్యాటర్ని అందులో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈలోపు స్టవ్ వెలిగించుకొని ఆ కేక్కి సరిపడినంత గిన్నె పెట్టుకొని ఒక చిన్న కూరగిన్నె బొమ్మలు ఎంచుకోవాలన్నమాట అందులో. చూడండి, ఇలా చేసి పెట్టుకోవాలి. నాకైతే ముప్పావు గంట పట్టింది ఫ్రెండ్స్ ఇది చేయడానికి. చూడండి, ముప్పావు గంట తర్వాత మళ్ళీ మూత తీసుకుంటే ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను అది చాక్తో చెక్ చేశాను అనమాట. చూడండి, నాకైతే కేక్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చల్లారిన తర్వాత ఓ ప్లేట్లో తీసుకోవాలన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. మీ లైక్ వల్ల 10 మందికి షేర్ అవుతుంది లైక్ చేయడం వల్ల. చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చింది మొత్తానికి. నాకు ఎలాగైతేనే కేకు కొంచెం చీకటిగా లైటింగ్ తక్కువ ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే మాకు కరెంట్ పోయిందనమాట. సెల్ లైట్ వేసుకొని మేము వీడియో తీసాము. చూడండి, 2 స్టెప్పులు తీసుకున్నాం అనమాట కేక్ని కట్ చేసుకొని. చూడండి, షుగరు నేనైతే షుగర్ సిరప్ యాడ్ చేశాను ఫ్రెండ్స్, ఎలా ఉంటుందని చెప్పి. చూడండి, మేము క్రీమ్ వీడియో మీకు నిన్న పెట్టాను కదా విప్పింగ్ క్రీమ్తో, ఆ క్రీమ్ అనమాట. దీనిపై అప్లై చేసుకొని మేము కేక్ కట్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. మరొక గంట ఒక 10 నిమిషాలు పోయిన తర్వాత చూడండి, కింద వైపు కూడా కేక్ ఎలా అప్లై అదే క్రీమ్ అప్లై చేసుకోవాలి, పై పొరను కూడా ఎలా అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మొత్తానికి కేక్ అయితేనే రెడీ అయిపోయింది. బాలామృతంతో కేక్ రెడీ అయిపోయింది. చూడండి, ఇలా మరి కొంచెం అదే కేక్ క్రీమ్ అప్లై చేసుకొని ఇలా చేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా స్పాంజీగా వచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, మర్చిపోవద్దు. మొత్తానికి క్రీమ్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పెట్టేసి కట్ చేసుకుంటున్నాం. చూడండి, మా అబ్బాయి కట్ చేస్తున్నాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. షుగర్ సిరప్ యాడ్ చేసాం కదా, చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. నేనైతే తిన్నాను. చూడండి, అగోండి మా పిల్లలు అందరూ తింటున్నారు చీకట్లోనూ కూడా. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, LAKSHMI'S KITCHEN ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా తయారైందనమాట బాలామృతంతో కేకు.